జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనను తుదిముట్టించడమే లక్ష్యంగా అప్రహితంగా సాగుతున్న నారా లోకేష్ యువగళం పాదయాత్ర బుధవారం నాటికి 1600 కిలోమీటర్ల మైలురాయికి చేరుకుంది. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం మర్రిపాడు మండలం చుంచులూరు వద్ద హార్టికల్చర్ కోఆపరేటివ్ సొసైటీ ఏర్పాటుకి లోకేష్ శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. దీని ద్వారా ఉద్యానవన పంటలు సాగు చేసే రైతులకి అన్ని విధాలా మేలు జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే హార్టికల్చర్ కోఆపరేటివ్ సొసైటీ ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామని యువగళం సాక్షిగా టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ రైతులకు మాట ఇచ్చారు. ఇదిలా ఉంటే వైసీపీ అడ్డా నెల్లూరు జిల్లాలో యువగళం పాదయాత్ర రెట్టించిన ఉత్సాహంతో ముందుకెళుతోంది. అడుగడుగునా ప్రజలు లోకేష్కు ఘనస్వాగతం పలుకుతున్నారు. బుధవారం సాయంత్రం 4:30 మర్రిపాడు మండలం పడమటి నాయుడుపల్లి నుంచి ప్రారంభమైన పాదయాత్ర రాత్రి 9 గంటలకు అనంతసాగరం మండలం చిలకమర్రి వద్ద ఏర్పాటు చేసిన విడిది కేంద్రానికి చేరుకుంది. అనంతసాగరం మండల ప్రజలు లోకేష్కు బ్రహ్మరథం పట్టారు. ప్రతి పల్లెలోనూ మహిళలు మంగళహారతులతో స్వాగతం పలికారు. చిన్నపిల్లలు, యువత సహా లోకేష్తో ఫోటోలు దిగేందుకు ఉత్సాహపడ్డారు. ప్రజలు తమ కష్టాలను లోకేష్కు ఏకరువు పెట్టారు. హైలెవెల్ కెనాల్ పనులు పూర్తి చేసి పుణ్యం కట్టుకోమని రైతులు వేడుకున్నారు. మొత్తానికి 126వ రోజున 14 కిలోమీటర్లు మేర నడిచిన లోకేష్ అందరినీ పలకరిస్తూ, పరామర్శిస్తూ, సమస్యలపై స్పందిస్తూ, బాధితులను ఓదార్చుతూ, జగన్ ప్రభుత్వంపై అస్త్రాలు సంధిస్తూ ముందుకు కదిలారు. లోకేష్ వెంట మాజీ మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, నాయకులు బ్రహ్మానందం రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, చెంచలబాబు యాదవ్, కైవల్యారెడ్డి, పనబాక లక్ష్మి, వెంకటేశ్వర్లు చౌదరి, రాజగోపాల్ రెడ్డి, ఆనం రంగమయూర్ రెడ్డి, జనార్దన్ నాయుడు తదితరులు నడిచారు.
మనది. అలాంటి వైద్యులనే సృష్టించే విధాత నారాయణ. కేవలం నీట్ 2022లోనే 1500కు పైగా డాక్టర్స్ని దేశానికందించిన ఘనత ఒక్క నారాయణదే. నీట్ అంటే నారాయణ, నారాయణ అంటే డాక్టర్లను సృష్టించే విధాత. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్ల కొరకు సంప్రదించండి. క్లాసులు 5-6-2023 నుండి ప్రారంభం. ఫోన్ 18001023344.